రెండు మూడు ఐదామడయ్యా నా గోగుల వారి చేరుకుంటే నా గోగుల పక్కి వారి కచేరి నా గుర్రాన్ని నిలిపేది నేను. ఎవరి దూరమున
మనిషి
ఊర్లో మనుషులు కాక జంతువులు ఉంటాయమ్మా.
నేనే టిప్పుల్ సుల్తాన్ మంత్రిని
అలాగనైతే ఆ యొక్క ప్రవణ దేశం గోలుకొండ రాజ్యం వెళుతున్న గోగుల పక్కన వచ్చి ఉన్నాడని మీ దొరవారితో ఒక్క మాట తెలుపురా.
అని రాగిపిండి నా యాతు తు బులా లేక జా,
మైబీ అదు.
నా యాతు తు బులా లేక జా, తూ ఎద్దులకు శనికట్టి దాలేక
ఏమరా నువ్వు చెప్పింది?
ఏమో నాకు తెలిసి చేస్తే కదా.
నాకు ఒకటి అర్థమైంది, నీ ఆతనింది.
ధీరుడు సులతాను నేను.
దండమయ్యా పది వేలు దండమే టిప్పులు సులతాను. నీకు చాలా పది వేలు వందనములయ్యా.
ఆహా, పదివేల స్వామి గురువులయ్య గారు, ఏమి మళ్ళా వచ్చిన వృత్తాంతము?
నా వద్ద ఒక గురుపిల్ల ఉన్నది, దానిని నీకు విక్రయించడానికి వచ్చి ఉన్నానయ్యా.
ఆహా, ఏమి గురుం పిల్లను విక్రయించడానికి వచ్చి ఉన్నావా?
అవు
ఆ గురుం పిల్ల ఎటువంటిదయ్యా?
అలాగే ఆలకించి ఉండవయ్యా. ఏమి అందాము ఏమి చందాము చూడడానికి ఆ చిన్నగున్నది ఆ పంచా కళ్యాణ్ కుందాల పిల్ల చిన్నపున్నది కాలు కాలు రా తెలుపు ఉన్నది పంచా కళ్యాణ్ నన్ను రా చిక్క ఉన్నది కళ్యాణి. అయ్యా టిప్పుల్ సుల్తాన్
ఏమి రే కొంకిలేకి చేస్తా నా కొడుకు కాళ్ళు చెప్తా ఉండా.
మా కాళ్ళు నొప్పులే
మా కాళ్ళు నొప్పులైతే ఆడ కూర్చునేది నువ్వా? మేము కూర్చున్న సింహాసనం పైన కూర్చునేది నువ్వా?
దాడే మళ్ళీ వాయింది అదిగో టేబుల్.
లే ఓ ప్రశ్న
స్వామి గురువులయ్య గారు.
ఏమి అందము, ఏమి సౌందర్యము, చూడడానికి చిన్నకొన్నది, కుందాల పిల్ల చిన్నబన్నది, నాలుగు కాళ్ళు తెలుపు, నన్నెత్తిన చుక్క, తోకలో పుదోకమన్నదయ్యా గుర్రం పిల్ల.
అవును, ఆహా, అవును, ఆహా, చాలా సంతోషమైన.
అవును,
ఇన్ని లక్షణాలు గల నీ గురుంపిల్ల ఏమేం పని బాటలు చేసినాయా?
నూట ఎనిమిది మేట బల బల పాలేగాళ్ళ పైన, డెబ్బై ఆరు మంది నా జపరాజుల పైన, మంచి మంచి రన్న సూర్యుల పైన పందెములు గెలుచున్నదయ్యా నా యొక్క గుర్రం పిల్ల.
పాలగాల పైన, రాజాల పైన, ఆహా, చాలా సంతోషమైన.
అవును,
ఇట్టి పౌరుషము గల నీ గుర్రం పిల్ల ఎన్ని వరహాల బాలునయ్యా?
కోటి వేల వరహాలు బాలునయ్యా.
చాలా సంతోషమైన.
అవును
ఇప్పుడే ఇప్పించదను. అవునా మహామంత్రి?
మహారాజా,
ఆయ్, తక్షణమే అంతఃపురంకు వెళ్ళి కోటి వేల వరహాలు తెచ్చి ఈ గోవులు పకీరు గారికి ఇచ్చి ఈ గుర్రం పిల్లని తీసుకోరా.
వెళ్ళి తెచ్చి కోటి వేల వరహాలు తెచ్చి ఆయనకిచ్చి గొర్రె పిల్లను కొనల్లా.
అవును
అలా అలాగేనయ్యా.
అవును, పో తక్షణమే.
అయ్యా మహారాజా,
మహమ్మద్రి,
ఎంత ఇవ్వాల డబ్బులు?
కోటి వేల వరములు.
కోటి వేల వరహాలు. అంత డబ్బులు ఇంట్లో ఉంటే సెదులు పడుతుందని కొత్తకోట స్టేట్ బ్యాంక్ లేకేసిన చెక్కు రాసిస్తే తెచ్చుకొని పో.
అవును రాసి
పెన్ను లేదే, ఇదేరా పంతొమ్మిది పెన్నులు అయినాయి దీంతే. చెక్కు రాసిస్తా.
రాయ్ రాయ్
ఏం పేరు నీ పేరు?
గోగుల పక్కీర్.
ఏడుంటావా?
ఏడుంటా ఇంట్లో ఉంటా, నా యొక్క గోల్కొండలో ఉంటా.
అది అడుగుతా. కొండ మీద
లే గోల్కొండలో మా రాజ్యములో.
మీ రాజ్యంలోనా? పలవరేని కట్లున్నాయా?
పలవరానికి కట్టితే మాకేం పని?
ఏమో కొండలో ఉంటానంట. అంటే
పంచలోహాలు కత్తులు ఉన్నాయి. ఏది నువ్వు చేస్తాను?
రెండు మూడు చెక్కులు ఇచ్చేస్తే మా అప్ప మళ్ళీ తిడతాడు, అని ఖర్చుకుంటాయి చెక్కులు.
ఏంది నువ్వు చేస్తానది?
దా ఈ చెక్కు ఎత్తుకొని రెండో నెంబర్ కౌంటర్తో మేనేజర్ ఉంటాడు, దీన్ని ఎత్తిపోయి చూపించు.
ఎత్తుకొని
ఏమంటాడు? బోసిడీకే బోసిడీకేను.
అదే బోస్రీ కట్టిస్తారేమో ఎవరన్నా?
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసిడీకే.
డీకే
అంటే నేను పంపించినాడు అని తెలుస్తుంది. బోసిడీకే బోసిడీకేను.
బోసరీకే బోసరీకే అంటే ఇస్తారు,
బిరిన్ లేకుంటే గనా బోసిడీకే బోసిడీకేను.
ఇస్తారు కదా.
అప్పటికప్పుడు ఒక ఫోన్ చేస్తాడంతే, నీకోసం కారు వేసుకొని ఇద్దరు వచ్చేస్తారు, డబ్బులు ఎత్తుకొని పోయాకే.
సరే, కారేమిటికయ్యా? బాగున్నది.
నిన్నే సపరేట్గా పిలుచుకొని పోయి నీకు ఒక సపరేట్ రూమ్ ఏర్పాటు చేసి, కిటికీలు ఉండవు,
కిటికీలు ఉండవా? మరి ఏముంటాయి?
గ్రిల్స్ పెట్టింటారు, గ్రిల్స్ బాగా గ్యాల్దోలేక
గ్రిల్స్ ఎందుకయ్యా నాకు? ఆహా సరేలే.
మల్తాడు అట్లాంటివి ఏంటి ఉండకూడదు, చీటీలు గరిస్తాయి.
ఎందుకని? అవునా?
పొద్దున మధ్యాహ్నము సాయంత్రము ఇంతింతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ అట్లే పండుకునేది.
అంతేనా? సాలకపోతే
చాలకపోతే ఇంకా పెట్టండి పోయాను అంతే.
ఇస్తారు కదా. నీ మాట నాకు నమ్మ సౌఖ్యం లేదు.
ఈ పక్క కాసింత కారం పూసుకున్నారనుకో, ఈ పక్క
నే నీ మాట నాకు నమ్మ సౌఖ్యం లేదు. ఇక్కడ అడిగి విచారించుకుంటున్నాను. బోసలికే
అట్లా అట్లాంటివి జరుగుతాయి కదా. ఇప్పుడు ఈ రామాయణం వద్దు, కాలం మారిపోయింది కదా. చెక్కులు అట్లాంటివి వద్దు. నువ్వు ఇంటికి వెళ్ళిపోదా, నా ఫోన్ పీలేసేసి వస్తా.
ఫోన్ ఫీలేసేది నువ్వా?
ఇప్పుడు కొత్తగా వచ్చింది అదే
కొత్తగా వచ్చినాయి
అదే ఫోన్ పీలా
ఫో ఫోన్ పే.
ఫోన్ పే వేసేస్తా, నువ్వు వచ్చేసినదని చెప్పు.
సరే, ఎక్కడ మీ రాజు రమ్మని చెప్పు.
ఓ కాసులు ఇచ్చేసిన కాళ్ళంటే ఏమన్నా డౌట్ ఉంటే అడుగు.
అయ్యా గోల్ ఫకీర్ గారు, నా కోటి వేల వరహాలు నీకు చేరు ఉన్నాయా?
అయ్యా టిప్పుల్ సుల్తాన్, అలాగనే చేరి ఉన్నాం అయ్యా. మా గురం పిల్ల మీకు చెంది ఉన్నదా?
చాలా సంతోషం. అలాగనే చేరు ఉన్నది.
అడిగి విచారించుకో, చేరిందో లేదో.
గుర్రపిల్లని కట్టేసుకున్నా.
శభాష్, ఇంకా ఆలస్యం లేక మీ గృహంలో మీరు వెళ్ళి రండి అయ్యా.
మా గుర్రం భద్రము.
సరే చూసుకుంటాలే, మాకు అమ్మేసినావు కదా, మూసుకొని పోతాండు. నేనేమంటాను నాకు చూడ పోయిరా పో అంట్లే.
బోసడికే ఒరే అది ఉండే తన మాలు వరలాట ఒకటి రెండు మూడు బడలాట గోగుల పక్షి, రెండు మూడు ఐదు బడలాట గోగుల పక్షి, కోలుకొండ చారవచ్చాట గోగుల.
మహారాజా ఏ రావై సీనిగా, కానీ నీకేలకు నువ్వు రాజు, సీను కూడా ఆపకుండాలే.
ఆహా, అవురా మహామంత్రి, కోటి వేల వరహాలు ఇచ్చి గురువు పిల్లలు కొని ఉన్నాము కదా, ఏం చేస్తామురా?
మహారాజా కొని ఉన్నాము కదా, ఏ కైమా దళకత్తే
తిండిపోతున్నా కూడా చాలా. నువ్వు తినేదాని మీద బతికేదాని మీద లేదు కదా నీకు.
ఏం చేస్తామంటే మాకేం
ఏ నూట ఇరవై ఒకటి పాలేగాల పైన డెబ్బై ఆరు దేశాభివృద్ధుల పైన పందాలు గెలుస్తుందని చెప్పి ఉన్నాడు కదా,
ఆ మాట అయితే చెప్పినాడు.
దాని పౌరుష పరాక్రమం ఎటువంటిదో నేను చూడవలను.
మంచి ఉపాయం పా.
ఇప్పుడే రాజాపరాజులకంత జాబురాయమురా.
జాబులు రాసి దాన్ని పందాలు పెట్టేది, దాని పౌరుష పరాక్రమం ఏమిటో అప్పుడు తెలుస్తుంది.
అవును అవురా,
మంచి ఉపాయం పా, ఉన్నీళ్ళు కూర్చో.
తక్షణమే మన డెలివరీ కచేరీలో వెళ్ళి దండో రేపించి బాగా చదువుకోండి పిల్లల్ని నన్ను పిలిపించు.
వెళ్ళి ఎలా నేనంట్లా
నువ్వు చదివినావా? ఎంతవరకు చదివినావురా?
వీటి నుంచి కొట్లాట వరకు చదివినా.
ఏం కొట్లాట?
ఇట్లా పోతాను లేదా కొత్తకాట
కొత్త కోట్ల రే, యాడ చదివినావురా కొత్త కోట్ల?
పెద్ద కాలు వింటే
పెద్ద కాలువా?
ఇంగ్లీష్ మీడియం కాలు వింటే.
కాల్ ఓహో కాన్వెంట్లోనా? నాయనా ఎన్నో క్లాస్ చదివినావు?
ఒకటే స్కూల్లో ఒకటే బల్ల పైన పదిహేడు సంవత్సరాలు చదివినా.
అబ్బా అబ్బా అబ్బా, అట్లయితే ఎన్నో క్లాస్ నాయనా?
రెండో క్లాసు నాయనా.
పదిహేడు సంవత్సరాలు చదివి ఇప్పుడు రెండో క్లాస్ చదివిండేది నువ్వు?
ముందరికి పెండ్లా వెనక్కి వచ్చిండ్లా ఆడే ఉండా.
ఏమి
మాస్టర్ తగ్గించి బాక్సులు ఒక రవ్వ. ముందరికి పెండ్లు వెనక్కి వచ్చిండ్లా ఆడే ఉండా.
ఏమి
వెనక్కి పోయేదలా కింద బక్క పెట్టుకుంటే
రాయ్, ఇంత బాగా చదివినానంటున్నావు కానీ నీకు అఆలు వస్తాయేం రే?
ఏంటికి రావా?
అఆలన్నీ
రెండు.
రెండా? ఒరే ఏంటి అంటే నాయనా?
ఆ ఒకటా ఆ ఒకటే ఆ ఒకటి ఆ ఒకటి ఇట్లా తిరగద్దు.
ఒకటే రాసినట్టే జాబు. నాయనా నువ్వేమన్నా ఇంగ్లీష్ ఏమన్నా నేర్చుకున్నావా?
ఫస్ట్ క్లాసు నేను భారతమ్మ ఇంగ్లీష్లో, నా క్లాస్మేట్ భారతమ్మ.
అవునా?
బలప్ బలప్ మెత్తుకోండి కొరికేసింటి ఒకటే.
రేయ్ రేయ్ ఏబిసిడీలు ఎన్ని రే?
ఇప్పుడు కనపడిందిపా. చేతులు చూ అన్నీ వెళ్ళిపోయినాయి పొండ్లు గిండ్లు సుమారుగా. నాకు ఒకటి పోయిందిలే, నేనే ఊరికి చెప్పుకుంది. సరే
రేయ్ ఏబిసిడీలు వస్తాయి నీకు?
వస్తాయిపా.
ఏబిసిడీలు ఎన్ని రే?
నాలుగు.
నాలుగు.
ఎవరు ఇరవై తొమ్మిది నాలుగే.
ఏంటి అంటే నాయనా?
ఏబిసిడిఎఫ్ తాత గుద్దల టప్.
ఒరేయ్ గిట్లాంటి చదువులు చదివిండే క్లాస్ మీరు నువ్వు అన్ని క్లాస్ ఆడే ఉండేది నువ్వు. రేయ్ జాబులు రాయాలంటే తలగడ దీర్ఘాలు రావాలి, వస్తాయి నీకు?
తలకట్టు తిరగాల వస్తాయిపా.
వస్తాయా? అవురా, ఇవన్నీ వస్తే జాబ్ నీట్గా రాస్తాడేమో. నాయన ఒకసారి చెప్పు.
తలకొట్టు
తల తలగొట్టు కాదురా, తలకట్టు.
తలకొట్టు తీర్థము
తీర్థము నాకు
నాకు కొంచెమైనా
తీర్థము కాదు దీర్ఘము తలకట్టు దీర్ఘము నా గుడ్డి
దీర్ఘము దీర్ఘము. ఎవరిది గుడి?
ఇట్లా గుడి గుడి దీర్ఘము కుమ్ము కుమ్ము
గుడి అబ్బా అది కుమ్ము కాదు నాయనా, కొమ్ము.
కొమ్ము కొమ్ము దీర్ఘము.
నీ బాగా నేర్చుకున్నా. చెప్పరా,
ఉండు ఉండు తిరగద్దా.
చెప్పు చెప్పు.
వట్ర చూడి వట్ర చూడు దీర్ఘము ఏత్వము ఈ పొద్దు నేత్వము
ఎవరు పరకలతో పరకలతో కొడతారు నేను ఎవరు వేసేవాడు.
కింద ఐత్వము సున్నా బిసర్గ.
అబ్బా, ఇవి బాగా నేర్చుకున్నావు కదరా. ఒరేయ్,
తలకట్టి దీర్ఘాలు ఇట్లా చెప్పింటే ఏంది ఇరవై ఐదు మంది పిల్లలతో నిలబెట్టి మా ఐవోరు నన్ను ప్రౌడాప్ చేసి ఇట్లా కొట్టించినాడు. ఇరవై ఐదు మంది కొట్టినారు నాకు ఇట్లా.
గిట్లు కాదురా, గిట్లు కొట్టి తింటారా?
ల్యాబ్స్ కొట్టినారు, ల్యాబ్స్. బాగా చదివినాలే.
బాగా చదివినావు నైనా. రే, ఇంత బాగా చదివినాను అంటున్నావు కదా, ఇంగ్లీష్ బాగా వస్తుందంటావు. నేను తెలుగులో వాక్యం చెప్తే ఇంగ్లీష్లో చెప్పగలవా?
ఎలా నీకు ఇంగ్లీష్ రాదా?
నాకు వస్తుందప్పా, నీకు వస్తుందో రాదో నాకు తెలాలి కదా.
అట్లా అడుగు అయితే.
పిల్లి వచ్చింది.
ఏడా పులి వచ్చిందంటే?
పులి కాదురా, పిల్లి వచ్చింది.
ఓ పిల్లి మాట సామెతకా?
ఉదాహరణ ఉదాహరణకు పాలు తాగింది, ఆవు పాలురా
పిల్లి వచ్చింది ఎవరువే? ఏడా?
ఇంట్లో
ఓహో, పిల్లి వచ్చింది ఇంట్లో పాలు తాగింది.
పాలు తాగింది, గోడకి వెళ్ళిపోయింది.
ఎలా తలుపు తీసుకొని పోవచ్చు కదా.
నీకు తలుపు తీసుకొని పోతే ఏమి, కిటికీలా దూరిపోతే నీకు చెప్పిందని చెప్పరు రే.
పిల్లి వచ్చింది ఇంట్లో పాలు తాగింది గోడ దుంకి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇది మొత్తం అంతా
ఇంగ్లీష్లో చెప్పాల.
పిల్లి కమింగు మిల్క్ డ్రింకింగు గోడెక్కి గోయింగు.
పిల్లి ఇంగ్లీష్లో పిల్లేదురా, ఇంగ్లీష్లో పిల్లేదా?
ఇంగ్లీషుల పిల్ల cat coming milk drinking out of service.
అది
Network అయిపోయింది, ఎక్కడో వెళ్ళిపోయింది.
ఒరే నాయన, బాగా చదివినావు నువ్వు.
ఇట్లా ఇంగ్లీషులో ఇట్లా చదివిన దానికి లండన్ వాళ్ళు పిలిచి నాకు ఉద్యోగం ఇచ్చేకొచ్చిరి.
నీకే ఏం ఉద్యోగం నాయనా?
సముద్రాల డ్యూటీ నెలకి ఇరవై ఐదు లక్షల తొమ్మిది వేల పదమూడు రూపాయలు ముప్పై ఏడు పైసలు
బా,
సముద్రాల్లో డ్యూటీ నాకు.
పెద్ద ఉద్యోగం అయితే ఏం ఉద్యోగం నాయన అది?
సముద్రంలో స్టీమర్లు పోతా ఉంటాయి కదా పెద్దవే, అవి ఏమన్నా రిపేర్ వస్తే దిగేసి దుబ్బేది నీళ్ళలా.
పెద్దవే. మునిగిపోయి చచ్చిపోతావు అట్లా.
దబ్బలేమా
బాగా దొబ్బుతావు, దాని కింద పడి చచ్చిపోతావు.
పదామనుకుంటే ఎట్లో గట్ల ఉద్యోగం చేస్తామన్నా మా నాయన వద్దు నాయన నిన్ను చూడకుంటే నేను ఉండలేను అనే గుదికే నిలిపేసి ఈ సెంట్రల్ డిపార్ట్మెంట్కి అప్లై చేస్తే వాళ్ళు ఉద్యోగం ఇచ్చిరి.
ఉండలేవు. సెంట్రల్ డిపార్ట్మెంట్ అంటే ఓహో, అదైతే పర్వాలేదురా.
రైల్వే డిపార్ట్మెంట్
జీతం ఎంత?
నైట్ డ్యూటీ పం పంతొమ్మిది లక్షల అరవై ఏడు వేల ముప్పై మూడు రూపాయలు.
నైట్ డ్యూటీ పర్వాలేదు అయితే జీతం కూడా. ఏం డ్యూటీ నాయనా?
ఈ అమరావతి రైలు ఉంది చూడు, ఎక్స్ప్రెస్, దాని ముందర రైలు లైట్ ఎత్తుకొని పరిగెత్తేది.
ఎక్స్ప్రెస్ తొక్కే చంపేస్తుంది నిన్ను.
పరిగెత్తలేను.
బాగా పరిగెత్తావు.
అన్నా ఏ అబ్బాయిలు ఎందుకు నాన్న ఏళ మీరు అట్లా
కాదురా.
వీడ
పా? ఇంత చదువులు చదివాను కాబట్టి నీ నీ జాబులు రాయగల సమర్థుడే కదా నేను.
ఏమనుకుంటాను, ఏం చేస్తావు చూస్తా.
నువ్వు ఎవరూరికి చెప్తావు రాయి, రాస్తా.
అవేంటి రవే?
ఏమన్నా పరపుంటే
ఏంది రవే? ఏంది రవే అట్లుంది నల్లగా.
నేను చూసుకోను, ఎవడో బుక్కులు ఎత్తి పెట్టుకున్నాడు మట్టంగా.
ఏయ్ అలాగనే జాబులు రాస్తున్నాను, తక్షణమే రాయము.
యావిని చెక్ చేస్తా ఉండాలి. ఇవి పైవా? ఎవరూరికి రాయిల్లప్పా?
ఆహా మరి జాబు రాయ్యా రామ్, జాబు రాయ్యా రామ్ మంత్రి శేఖరుడా నువ్వు.